పోలీసు వాళ్ళు ఉన్నారు, రక్షక భటులు ఉన్నారు, చూస్తున్నారు, అంతా చూస్తున్నారు. ఎవరిని చంపుతున్నారా, ఎవరిని కొడుతున్నారా, ఎవరు.
లోకి ముస్లిం మైనారిటీ వ్యాపారులు అడుగు పెట్టవద్దని ఎక్కడికక్కడ తీర్మానాలు చేసి ఆదివాసీ గ్రామ.
Komaram Bheem జిల్లాలోని జైనూరులో జరిగినటువంటి అమానవీయ సంఘటన. ఎంతో కఠినమైన భరించలేనటువంటి పురుటి నొప్పుల నుంచి ఒక కొత్త జీవం పురుడు పోసుకుంది. మరణానికి సైతం సిద్ధపడి చేసినటువంటి పోరాటం తర్వాత ఒక అద్భుత రాజ్యం సొంతమైంది. ఇది ఏంటా అని ఆలోచిస్తున్నారా? మన Telangana లోని ఆదివాసీ గిరిజనులు ఎక్కువగా నివసిస్తున్నటువంటి మన Komaram Bheem జిల్లాలో రాజుకున్నటువంటి ఉద్యమ సెగ. ఈ ఉద్యమ స్ఫూర్తి దశ దిశలా వ్యాపించి మన తెలుగు రాష్ట్రాలు మొత్తం విస్తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఏమిటా ఉద్యమ సెగ, దేని గురించి నేను మాట్లాడుతున్నానో తెలుసుకునే ముందు కొన్ని కఠిన నిజాలు మీరు తెలుసుకోవాలి మిత్రులారా. Komaram Bheem జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాలైనటువంటి సిర్పూర్, జైనూర్, లింగాయపల్లి అంటూ తదితర ప్రాంతాల్లో ఆదివాసీ గిరిజనులు ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. వీరందరూ కలిసి ఒక పెద్ద ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. ఆ ఉద్యమంలో కొన్ని డిమాండ్స్ వాళ్ళు వినిపించారు. అదేంటంటే, వారి ఏరియాల్లో మసీదులు నిర్మించరాదు, లౌడ్ స్పీకర్లు పెట్టి పెద్దగా మోయించరాదు, మైకులు పెట్టడం నిషేధించండి, మా ఏరియాల్లో గిరిజనులు కానటువంటి ముస్లింలను వ్యాపారాలకి అనుమతించవద్దు, వాళ్ళ దగ్గర ఏమీ కొనవద్దు, వారు అక్రమంగా, ఎవరు ముస్లింలు అక్రమంగా ఆక్రమించినటువంటి తమ భూములను తిరిగి ఇప్పించడమే కాకుండా వారిని మైదాన ప్రాంతాలకు పంపించి వేయాలి, అంటే ఆ అడవి నుంచి దూరంగా పంపించి వేయాలి అని కొన్ని డిమాండ్స్ మొదలుపెట్టారు. వాళ్ళని వ్యాపారాలు చేయనివ్వకూడదు, వాళ్ళని మా అడవి నుంచి దూరంగా పంపించాలి, ఇంకొకటి మా ఏరియాలో వాళ్ళు మసీదులు కట్టకూడదు. అసలు ఏంట్రా ఆ జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసీలందరూ ఒక్క తాటిపైకి వచ్చి ఏంటి ఇంత డిమాండ్, ఇంత కఠినమైన డిమాండ్లు ఎందుకు పెట్టారు అని మీరు ఆశ్చర్యపోయి ఉండొచ్చు. కానీ దానికి ముందు ఏం జరిగిందో, వారికి జరిగినటువంటి అన్యాయం, వారి గుండు కోత, వారి భయం మీకు తెలియాలి. ఫస్ట్ ఏం జరిగిందో ఒక్కసారి ఈ వీడియో చూడండి. చూసారు కదా మిత్రులారా, ఇది Komaram Bheem జిల్లాలోని జైనూరులో జరిగినటువంటి అమానవీయ సంఘటన. సుమారు వందకు పైగా ఉన్నటువంటి ముస్లిం మూకలు కర్రలు, కత్తులు, రాడ్లు, మారణాయుధాలతో ఒక్కసారిగా గిరిజనులు, అమాయకు ప్రజలు, మహిళా మూర్తులు, చిన్నపిల్లలు, వృద్ధులు ఉన్నటువంటి ఒక గ్రామం మీద, ఒక తండా మీద వీళ్ళు ఒక్కసారిగా మూకదాడి చేశారండి. వాళ్ళ చేతిలో ఏది దొరుకుతుంది, ఎవరిని దొరికితే వాళ్ళని కొట్టుకుంటూ పోయారు, భయభ్రాంతులకు గురి చేశారు. ఒక పూట పూట మొత్తం అక్కడ చాలా చాలా భయానక వాతావరణాన్ని క్రియేట్ చేశారు.
అసలు ఎందుకు ఇదంతా చేశారు? వాళ్ళకి ఈ పని చేయవలసిన అవసరం ఏమిటి? ఇంత జరిగింది. మన తెలుగు రాష్ట్రాల్లో మన ఆదివాసీ ప్రాంతాలకు వెళ్ళి వంద మందికి పైగా మారణాయుధాలతో దాడి చేయడానికి వెళ్తుంటే, భయభ్రాంతులకు గురి చేస్తుంటే కనీసం అక్కడ ఆపే ప్రయత్నం కూడా ఎవరు చేయలే. ఒకసారి ఈ క్లిప్స్లో కొన్ని క్లిప్స్ చూడండి. అక్కడ డిపార్ట్మెంట్ పోలీసు వాళ్ళు ఉన్నారు, రక్షక భటులు ఉన్నారు, చూస్తున్నారు, అంతా చూస్తున్నారు. ఎవరిని చంపుతున్నారా, ఎవరిని కొడుతున్నారా, ఎవడి తల పలుకుతుందా, ఎవడు ఆర్తనాదాలు పెడుతున్నాడా, అన్ని చూస్తున్నారంతే. అంతకుమించి ఏం చేయలేరు. ఎందుకంటే అక్కడ వందల మంది క్రూరత్వంతో నిండినటువంటి, రాక్షస స్వభావంతో నిండినటువంటి కొంతమంది ముస్లిం తెగ అక్కడ ఉన్నారు. వాళ్ళని ఆపే ధైర్యం అక్కడ లేదు. వంద మంది ఉంటేనే ఇలా ఉంటే ఒకటేసారి ఐదు వందల మంది వస్తే డిపార్ట్మెంట్ కంట్రోల్ చేయగలదా? ఒక వెయ్యి మంది దాడి చేస్తే ప్రాణాలు పోతున్నా దూరం నుండి చూడటం తప్ప ఏమీ చేయలేరు. ఎందుకంటే అక్కడికి ఆపడానికి వెళితే ఈ డిపార్ట్మెంట్ సోదరులు ప్రాణం కూడా పోయే అవకాశం ఉంది. ఆపడం కష్టం, ఎందుకంటే వినరు, వాళ్ళ చట్టానికి గౌరవించరు. అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది, వాళ్ళ మీద ఎందుకు దాడి చేశారు అంటే మీకు ఒక లోతుగా ఒక చిన్న విషయం చెప్తా మిత్రులారా. అక్కడ ఎం లక్ష్మణ్ అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఆదివాసీ గిరిజన తెగకు సంబంధించినటువంటి వ్యక్తి. అతను చాలా కాలంగా చిన్న పోరాటం చేస్తున్నాడు. ఏంటి అంటే తమ ఆదివాసీ గిరిజన తెగలో బతుకుతున్నటువంటి కొన్ని వ్యాపారాలు, ఆ వ్యాపారాలు పైగా ఆ అక్కడ కొన్ని సంతలు జరుగుతాయి. ఆ సంతల్లో కొన్ని వ్యాపారాలు ఈ గిరిజన తెగలకు సంబంధించిన వాళ్ళు చేస్తూ ఉంటారు. అది వాళ్ళ జన్మ హక్కు. ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాలుగా అక్కడే ఉంటున్నారు. తమ భూముల్లో నివసించి తమ భూముల్లో దొరికేటువంటి వస్తువుల్ని అమ్ముకునే హక్కు వాళ్ళకు ఉంది. కానీ మీకు ఇదివరకు కటిక తెగ, కటిక సోదరులు అని చెప్పి కొంతమంది ఉండేవారు, మీరు విన్నారు కదా. అంటే మాంసాన్ని విక్రయించేటువంటి ఒక వృత్తి, వాళ్ళు మాంసాన్ని కొట్టడం అమ్మడం చేసేవారు. అయితే ఈ కటిక సోదరులు వృత్తినంతటినీ కూడా ఈ ముస్లింలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డామినేట్ చేసేసారు. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా కూడా ముస్లిం షాపులే మటన్ షాపులే ఉంటాయి, ముస్లిం కోళ్ళ దుకాణాలు ఉంటాయి, ముస్లిం మేకల దుకాణాలే ఉంటాయి తప్ప ఈ కటిక సోదరులు ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు. అలాగే అనేక వృత్తుల్లో ఈ ఒక్క చిన్న చిన్న చిరు వ్యాపారం, మనం సంతల్లో ఆపిల్ పండ్లు, పువ్వులు, కూరగాయలు అమ్ముతూ ఉంటాం కదా, ఇవన్నీ ఒకప్పుడు రైతులు తెచ్చి అమ్మేటోళ్ళు. ఇప్పుడు ఆ వ్యాపారాల్లో కూడా ముస్లింలు వచ్చేసారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు సుమారు పద్దెనిమిది పంతొమ్మిది వ్యాపారాలు ఏవైతే ఈ ఒక్క గిరిజన తెగలకు సంబంధించినటువంటి వ్యాపారాలు ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళు ఆక్రమించుకుంటూ వెళ్ళిపోయి వాళ్ళ నోటి దగ్గర కూడు కొడుతున్నారు.
వాళ్ళు చేసేటువంటి వృత్తుల్లో వీళ్ళు వేలు పెట్టి అక్కడ వాళ్ళని ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళని వీళ్ళు కూలోళ్ళుగా మార్చుకొని వీళ్ళ షాపుల్లో పని చేపించుకుంటున్నారు. ఇలాంటి అనేక విషయాల్లో చాలా దారుణాలు జరుగుతున్నాయి. మా హక్కులు మావే, మా ఏరియాలోకి వచ్చి మీరు వ్యాపారాలు చేయకూడదు, మా ఏరియాలో దొరికేటువంటి వస్తువుల్ని మీరు లాక్కెళ్ళకూడదు, మా ఏరియాలో ఉన్నటువంటి భూముల్ని మీరు ఆక్రమించకూడదు, మా ఏరియాలో మీరు మసీదులు ఇల్లు కట్టుకొని మమ్మల్ని బయట వాళ్ళుగా క్రియేట్ చేయకండి, మా సొంత భూముల్లో మీ ఆధిపత్యం ఏంటి అని చెప్పి ఒక రకమైనటువంటి యథార్థ విషయాలని అతను గ్రామాల్లో చెప్పుకుంటూ మనం ఈ రకంగా ఐకమత్యం అవుదామని చెప్పి అతను మాట్లాడుతూ వస్తున్నాడు. అతని మాటలు విన్నటువంటి కొంతమంది ఇన్స్పైర్ కూడా అయ్యారు. అయితే ఇదంతా చూస్తున్నటువంటి ఈ ముస్లిం తెగ, వీడు కనుక ఖచ్చితంగా ఇదే ధోరణి వెళితే మనం ఇక్కడ బతకడం కష్టమవుతుంది, వాళ్ళలో చైతన్యం రానంత వరకే మనం ఇక్కడ వ్యాపారాలు చేయొచ్చు, వాళ్ళ యొక్క ఉనికినే లేకుండా చేయొచ్చు అని కుట్రతో ఏదైతే చేస్తున్నారో వాళ్ళందరూ కూడా, ఈ దళారులందరూ కూడా ఆదివాసీ గిరిజనుడి మీద తీవ్రమైన దాడి చేశారు మిత్రులారా. తీవ్రమైన దాడి చేశారు. ఆ దాడికి ప్రతిఫలంగా వీళ్ళు కొంతమంది నినదించారు. ఏంటి మా మీద ఎందుకు దాడి చేస్తున్నారని చెప్పి అడిగినందుకు ఇప్పుడు చెప్పినటువంటి ఈ వీడియోలో కనబడుతున్నటువంటి వంద మందికి పైగా వెళ్ళి క్రూరత్వంగా గ్రామం మీద పడిపోయారు. ఎవడొస్తాడో రండ్రా, బయటికి వస్తే తలలు లేచిపోతాయి అన్నట్టుగా సవాల్ విసిరారు. ఎవరు ఏమి చేయలేకపోయారు, ఎవరు ఏం చేయలేకపోయారు. భయాందోళనతో అమ్ము ఏంటి దారుణం అన్నట్టుగా చేతులు ముడుచుకొని కూర్చున్నారు. ఇంత దారుణంగా నీచంగా భయభ్రాంతులతో మా ఆదివాసీ గిరిజన తెగల వాళ్ళని భయపెడుతుంటే మనం చేతులు ముడుచుకొని కూర్చోవాలా కూర్చోవాలా అని చెప్పి లేసినటువంటి ఉద్యమ సెగ. సాధారణంగానే ఆదివాసీ గిరిజనుల్లో ఏదో తెలియని మొండితనం, ధైర్యం ఉంటుంది. ఆ అడవి తల్లి వాళ్ళకి నేర్పినటువంటి విద్య. మనలాగా ఏదో మన ఇంటి పక్కింటోడిని కొడుతున్నా, మన పక్కింటి అమ్మాయిని ఎత్తుకుపోతున్నా, లవ్ జిహాద్ చేసి మన పిన్నిని మతం మారుస్తున్నా, లేకుంటే రాజకీయ నాయకుడు వచ్చి మన ధర్మాన్ని మన రాముడిని తిడుతున్నా చేతులు ముడుచుకొని కూర్చునే టైప్ కాదు ఆదివాసీ గిరిజన తెగ అంటే. చరిత్ర చూడండి, అర్థమవుతుంది. ఎప్పుడైతే తమ వాడి మీద దాడి చేసి తమ ఏరియాలోకి అడుగు పెట్టి క్రూరత్వంగా ప్రవర్తించినటువంటి ఈ ముస్లింలు ఉన్నారో, ఎంతో కాలంగా వాళ్ళకి తెలియకుండా జరుగుతున్నటువంటి కుట్రంతా ఒక్కసారి కళ్ళ ముందు ప్రత్యక్షమైంది. వీళ్ళు వంద మంది ఎక్కడున్నారో తెలియదు. ఇప్పటి వరకు వంద మంది కర్రలు పట్టుకొని వచ్చారు అంటే ఇంకెంత దారుణంగా ఇక్కడ కుట్ర జరుగుతుందో. వాళ్ళు ఐదు వందల మంది రావచ్చు, వెయ్యి మంది కూడా రావచ్చు. అప్పుడు మా ఆదివాసీ గిరిజన తండాలన్నింటినీ కూడా రాత్రికి రాత్రే తగలబెట్టే ప్రమాదం కూడా ఉందని గమనించినటువంటి మన గిరిజన సోదరులందరూ కూడా ఏకతాటి పైకొచ్చి ఏం చేశారో ఒకసారి.
లో ఆదివాసీ యువకులపై ముస్లిం మైనారిటీ వర్గానికి చెందిన వారు దాడి చేశారని ఆరోపిస్తూ ఆదివాసీలంతా ఒక్కటయ్యారు. దానిలో భాగంగా ఆదివాసీ గ్రామాల్లో ముస్లిం మైనారిటీ చిరు వ్యాపారులకు ప్రవేశం నిషేధిస్తూ ఆదివాసీ కుల సంఘమైన రాయి సెంటర్లలో తీర్మానాలు చేయడం ఇప్పుడు చర్చనీయాంశం అవుతోంది. ఐటీడీఏ పరిధిలోని సిర్పూర్ యు, లింగాపూర్, జైనూర్ మండలాల పరిధిలోని ఏజెన్సీ ప్రాంతాల ఆదివాసీ గ్రామాల్లో ముస్లిం మైనారిటీ వర్గానికి చెందిన చిరు వ్యాపారుల నుండి వస్తువులు, నిత్యావసర సరుకులు కొనుగోలు చేయవద్దని తీర్మానించారు. ఆయా మండలాలు, గ్రామాల్లో ఆదివాసీ అమరుల విగ్రహాలకు నివాళులర్పించి డప్పు చాటింపులు వేస్తూ హెచ్చరికలు జారీ చేశారు. దాడి చేసిన వర్గానికి నిరసనగా ఆదివాసీ జెండాలు ఎగురవేసి నిరసన తెలిపారు. ఆదివాసీ పల్లెల్లోకి ముస్లిం మైనారిటీ వ్యాపారులు అడుగుపెట్టవద్దని ఎక్కడికక్కడ తీర్మానాలు చేసి ఆదివాసీ గ్రామాల్లోకి ముస్లిం మైనారిటీలకు అనుమతి లేదని స్పష్టం చేశారు. ఈ మూడు మండలాల పరిధిలోని ఏజెన్సీ గ్రామాల్లో ముస్లిం మైనారిటీల దుకాణాలపై బహిష్కరణ వేటు వేస్తున్నట్టు ప్రకటించారు.
అంతేకాదు, వాళ్ళు కొన్ని డిమాండ్ చేశారు. మరియు మా వాళ్ళ మీద దాడి చేసిన సుమారు వంద మందికి పైగా ముస్లింల పైన అట్రాసిటీ కేసు పెట్టడమే కాకుండా హత్యానేరం కేసులు పెట్టాలి, వారిని కఠినంగా శిక్షించాలి. అకస్మాత్తుగా కర్రలతో కత్తులతో మహిళలు చిన్నపిల్లలు ఉండేటువంటి ఆదివాసీ గ్రామాల్లోకి అకస్మాత్తుగా దాడి చేసిన పరిణామం చిన్నది కాదు. ఇది భవిష్యత్తులో ఇంకా తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉంది. అప్పుడు అడ్డుకోవడం కూడా ప్రమాదం. మా భూముల నుంచి వాళ్ళని తరిమి కొట్టండి, మా ఏరియాల్లో వాళ్ళని వ్యాపారం చెయ్యనివ్వం, ఎవరిని కొననివ్వం, మసీదులు కట్టనివ్వం, మా గ్రామాల్లోకి దాడి చేయడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని శిక్షించి తీరాలి. ఇది ప్రభుత్వానికి, డిపార్ట్మెంట్ వారికి, అధికారులందరికీ కూడా డిమాండ్ చేసి బల్ల గుద్ది ధైర్యంగా చెప్పారు. ధైర్యంగా చెప్పారు. ఈ రోజుతో వదలరాళ్ళు, ఏదో కాంప్రమైజ్ అయితే అయ్యే టైపు కాదు. మనలాగా వంద రూపాయలు రెండు వందలు ఇస్తే కంట్రోల్ అయిపోయి పోన్లే పాపం అనుకునే టైప్ కాదు. తన ఆత్మ గౌరవ సమస్యగా ఈ మా గిరిజన సోదరులు తీసుకున్నారు. ఇది ఒక్క ఆదివాసీ గిరిజనులకు సంబంధించో, లేకపోతే Komaram Bheem జిల్లాకి సంబంధించో, లేకుంటే ఒక తెలంగాణకు సంబంధించో, లేకుంటే ఒక తెలుగు వాళ్ళకి సంబంధించో కాదండి. ఇది దేశవ్యాప్తంగా ఇదే జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఇదే జరుగుతుంది. ఒక్కరోజు మసీదుల్లో పిలుపునిచ్చి, ఒక్కరోజు మసీదులన్నింటిలో పిలుపునిచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులందరినీ అన్నారనుకోండి, ఏమవుతుందో అర్థం చేసుకున్నారు ఒకసారి ఆలోచించారా? మనమేమో మన పిల్ల, మన పాప, నా ఇల్లు, నా కుటుంబం, నా ఉద్యోగం, నా వ్యాపారం అని చెప్పేసి అన్నీ మూసుకొని కూర్చుంటాం. కానీ వాళ్ళ అలా కాదు. అవతలోడు ఏం సంపాదిస్తున్నాడు, ఆక్రమించేద్దాం. అవతల అమ్మాయి బాగుందా, తీసుకెళ్ళిపోదాం, ఇలా చూస్తారు. అవతలోడు కొంచెం ఓవర్ అవుతుందా, ఆడి వల్ల ప్రమాదం ఉందా మనకి, వేసేద్దాం, ఇలా ఆలోచిస్తారు. ఇలా ఆలోచిస్తున్నారు. అర్థం చేసుకోండి. ఇలా ఉన్నారు కనుకే వాడు పెద్ద రాజకీయ పార్టీ పెట్టి ప్రజాస్వామ్యంలో ఉన్నప్పటికీ కూడా ఐదు నిమిషాల సమయం వస్తే చాలు ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులందరినీ అని అనగలిగాడంటే వాడికి ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది? ఎన్నోసార్లు వాడు విని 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 ఉన్న మాట ప్రజల ముందు ఉన్నామని తెలిసినా కూడా ఆ మాట మాట్లాడగలిగాడు అంటే వాడు ఆల్రెడీ ఆ ఉద్దేశంతో ఉన్నాడని అర్థం. దయచేసి గమనించండి.
గుర్తించండి. లేకుంటే ప్రమాదం ఖచ్చితంగా జరుగుతుంది. మాతో పాటు పోరాడండి. ఖచ్చితంగా ఐకమత్యం అయితేనే మనల్ని మనం కాపాడుకోగలం. ఏదైనప్పటికీ కూడా దాడికి గురైన తర్వాత కళ్ళు తెరుచుకొని కొన్ని కఠిన డిమాండ్స్ చేసినటువంటి నా ఆదివాసీ గిరిజన సోదరులందరికీ కూడా యావత్ Krishna Dharma Rakshana నుండి, హిందూ సమాజం నుంచి మీ అందరికీ కూడా పాదాభివందనం చేస్తున్నాం. ఎవరైతే దాడికి గురైనటువంటి వ్యక్తి లక్ష్మణ్ ఉన్నారో ఆయన త్వరగా కోలుకోవాలని, ఆయన మరిన్ని పోరాటాలు ఇలాంటి వాటిలో పాల్పంచుకోవాలని, ఆ భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్ముడు యొక్క ఆశీర్వాదం అతనికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.